నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. దశాబ్దాలుగా ఆరని అరబ్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం మరింత నిప్పుల కుంపటిగా మారుతోంది. ఉన్నట్లుండి హెజ్బొల్లాపై నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ పైచేయి సాధించినట్లు కనిపించినా ఆ వెనుక పొంచి ఉన్న సవాళ్లు అంతర్జాతీయ సమాజాన్ని కలవరపెడుతున్నాయి. లెబనాన్ ప్రభుత్వం వెల్లడించిన వివరాల ప్రకారం ఒక్కరోజే ఇజ్రాయెల్ దాడుల్లో అక్కడ 492 మంది ప్రాణాలు కోల్పోయారు. అసలు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య మొదలైన ఈ యుద్ధం ఇంతగా ఎందుకు విస్తరిస్తోంది? ఆ నిప్పు రవ్వలు ఇరాన్ నుంచి లెబనాన్ వరకు ఎందుకు మంటలు పుట్టిస్తున్నాయి? ఇది ఇప్పట్లో ఆగుతుందా, మరింతగా రాజుకుంటుందా? ఇంటా బయట ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా నెతన్యాహు ఎందుకు వెనక్కి తగ్గటం లేదు? దీని ప్రభావం రానున్న రోజుల్లో ఎలా ఉండబోతోంది? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కన్నెగంటి రమేష్ గారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, ASCI National Security Studies, India Foreign Relation Centre director. KC Reddy గారు, విశ్రాంత ఐపీఎస్, ఐరాస మాజీ భద్రతా సలహాదారు. రమేష్ గారు, ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య ఉద్రిక్తతలు ఇంతగా తీవ్రం కావడానికి, ఇంత రక్తపాతానికి దారితీసిన కారణం ఏంటి? ఈ పరిణామాలు ఎటు దారితీసే అవకాశం ఉంది?
ఇజ్రాయెల్కి లెబనాన్కి మధ్య ఇప్పుడు జరుగుతున్న ఉద్రిక్తతలకి మేజర్గా ప్రధానమైన కారణము హిజ్బుల్లా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషను దక్షిణ లెబనాన్ నుంచి ఇజ్రాయెల్ మీద ఇదివరలో దాడులు చేస్తున్నది. దానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ ఇప్పుడు దక్షిణ లెబనాన్లో ఉన్న హిజ్బుల్లా ముఖ్య స్థావరాల మీద దాడి చేస్తుంది. ఇజ్రాయెలీ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు చెప్పేది ఏంటంటే, మేము లెబనాన్ ప్రజలకి, లెబనాన్ సివిల్ సొసైటీకి వ్యతిరేకం కాదు. లెబనాన్లో తలదాచుకుంటున్న హిజ్బుల్లా అంటే ఇరాన్ బ్యాక్డ్ హిజ్బుల్లా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయాలి అంటే మాకు ఈ ప్రతీకార దాడి తప్పదు అనేది మొదటి కారణం. రెండో కారణం చూసినప్పుడు లెబనాన్ రాజ్యానికి ఇజ్రాయెల్ రాజ్యానికి 1982లో కూడా యుద్ధం జరిగింది. అప్పుడు ఏరియల్ షరాన్ ఆ దేశానికి అంటే ఇజ్రాయెల్కి డిఫెన్స్ మినిస్టర్గా ఉండి తర్వాత ఆయన ఏరియల్ షరాన్ గారు ఇజ్రాయెలీ ప్రధానమంత్రి కూడా అయ్యారు. కానీ 1982లో కూడా లెబనాన్కి ఇజ్రాయెల్కి మధ్య అంటే రెండు స్టేట్లకి మధ్య మిలిటరీ టు మిలిటరీ కాన్ఫ్లిక్ట్ అప్పుడు జరిగింది. ఇప్పుడు జరుగుతున్నది మట్టుకి దక్షిణ లెబనాన్లో ఉన్న హిజ్బుల్లా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి ఇజ్రాయెల్ దేశానికి జరుగుతుంది. అంటే ఒక స్టేట్కి ఒక నాన్ స్టేట్ యాక్టర్కి, అంటే వైలెంట్ నాన్ స్టేట్ యాక్టర్ అంటారు ఇంగ్లీష్లో, అంటే హింసతో కూడుకున్న ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి, that is హిజ్బుల్లాకి ఇజ్రాయెల్కి మధ్య, ఇజ్రాయెల్ రాజ్యానికి మధ్య జరుగుతున్న ఈ కాన్ఫ్లిక్ట్ ఇది.
మరి ముఖ్యంగా చూసినప్పుడు ఇజ్రాయెల్ చుట్టుపక్కల లెబనాన్ ఒక పక్కన పై భాగంలో, తర్వాత ఇటు జోర్డాను, సిరియా నార్త్ ఈస్ట్ ఆఫ్ ఇజ్రాయెల్లో, తర్వాత ఇటు కింద సదరన్ పార్ట్లో మనకి ఈజిప్టు, ఇట్లా ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న అన్ని అరబ్ కంట్రీస్తో ఇజ్రాయెల్కి వైరం ఉన్నమాట వాస్తవం. కాకపోతే ఇజ్రాయెల్కి జోర్డాన్కి మధ్య శాంతి ఒప్పందాలు జరిగినాయి. కానీ లెబనాన్కి సిరియాకి మధ్య బాగా ఎక్కువ, అంటే ఇజ్రాయెల్కి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈజిప్ట్కి ఇజ్రాయెల్కి మధ్య కూడా కొద్దిగా ఇదివరకు బాగా గొడవలు జరిగిన మాట వాస్తవం. ఇప్పుడు ప్రస్తుతానికి కొంత పరిస్థితి అదుపులో ఉన్నది. సో ఇవి మేజర్ కారణాలు. Iran backed terrorist organisation Hezbollah ముఖ్యంగా ప్రధాన కారణం ఇజ్రాయెల్కి ఇప్పుడు.
అయితే ఈ యుద్ధం ఇలాగే కొనసాగుతూ ఉండుంటే దీని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి సార్? ఇది ఎటు దారి తీసే అవకాశం ఉందంటారు సార్?
దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయండి. ఆర్థికంగా ముఖ్యంగా, మతపరంగా, రాజకీయ పరంగా, సాంఘిక పరంగా చాలా ఇబ్బందులు, అంటే ఇంప్లికేషన్స్, అంటే దీని యొక్క పరిణామాలు చాలా తీవ్రతరంగా ఉంటాయి. ఉదాహరణకి మధ్యధరా సముద్రములో నుంచి ఎర్ర సముద్రంలోకి, ఎర్ర సముద్రంలో నుంచి మన అరేబియా, అరేబియా సముద్రంలో నుంచి హిందూ మహాసముద్రంలోకి ప్రతిరోజు కొన్ని వందల షిప్పులు చమురు నిల్వలు, ఉత్పత్తి, ముఖ్యంగా ఆయిల్, న్యాచురల్ గ్యాస్, పెట్రోలియం ప్రొడక్ట్స్ని ఆ వెస్ట్ ఏషియా నుంచి, అంటే ముఖ్యంగా మధ్యధరా సముద్రం నుంచి ఎర్ర సముద్రం రెడ్ సీలోకి, రెడ్ సీలో నుంచి అరేబియా సీలోకి, అరేబియా సీ నుంచి భారతదేశం మరి క్రింద వైపున మనకి ఆ నుంచి అటు ఇండోనేషియా, మలేషియా మధ్య మలక్కా స్ట్రైట్ నుంచి షిప్పులు అటు జపాన్ను, ఉత్తర కొరియా, సౌత్ కొరియా, దక్షిణ కొరియా, చైనా ఈ దేశాలకి ఉత్పత్తులు ఏది ఈ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ వెళ్ళే వందల షిప్పులు ఉంటాయి. సో ఇవి వీటికి తప్పనిసరిగా ప్రాబ్లం అవుద్ది.
Okay
ఒకసారి అక్కడ సమస్య స్టార్ట్ అయితే ఎర్ర సముద్రంలో ముఖ్యంగా ఇవన్నీ మనకి ఇబ్బందులు ఉన్నాయి.
okay
ముఖ్యంగా యెమెన్ దేశంలో ఉన్న హౌతీ రెబల్స్ కూడా, యెమెన్ దేశంలో హౌతీ రెబల్స్ కూడా ముఖ్యంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు.
right sir,
తర్వాత గాజా, ప్యాలెస్టైనాలో ఒక పార్ట్ అయిన గాజాలో హమాస్ అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ETV ప్రతినిధి ప్రేక్షకులకి.
right sir. Ramesh గారు, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్ ఫర్దర్గా.
యా యా
కేసిరెడ్డి గారు, ఖచ్చితంగా చెప్పాలంటే 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య మొదలైన ఈ ప్రస్తుత యుద్ధం ఇంతలా విస్తరించడానికి గల కారణం ఏంటి?
ఇజ్రాయెల్ హమాస్కి మొదలైన యుద్ధం చెప్పాలంటే 2023 అక్టోబర్ 7th మొదలైంది. ఇంతకుముందు కూడా పాలస్తీనియన్స్కి ఇజ్రాయెల్కి మధ్య విభేదాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. చాలా గొడవలు జరిగినాయి వెస్ట్ బ్యాంకు, పాలస్తీనా, గాజాలో కూడా. కానీ వాళ్ళు కూడా హమాస్ ఒక ఆపర్చునిటీ కోసం చూశారు, ఒక అవకాశం కోసం ఎదురు చూసి అక్టోబర్ 7th దాడి చేశారు. బోత్ భూమి మీద, then from the sea and also from the air. చేసినప్పుడు దగ్గర దగ్గర 1200 మంది ఇజ్రాయెల్ చనిపోయారు. దానిలో ఒక 240 మంది దగ్గర దగ్గర హాస్టేజ్ కూడా తీసుకున్నారు, బందీలుగా తీసుకున్నారు హమాస్. తీసుకున్న వాళ్ళు గాజాలోకి తీసుకుపోయారు. తీసుకెళ్తే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ గాజాని ఎప్పుడూ లేనంత దాడులు మొదలెట్టారు. ఇంకా ట్యాంక్స్ కూడా తీసుకెళ్ళి, ఇంతకుముందు కూడా దాడులు చేశారు, కానీ జెనీవా కన్వెన్షన్ ప్రకారం స్కూల్స్, హాస్పిటల్స్ వాటి మీద దాడి జరగలేదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఈ కోపంతో స్కూల్స్, హాస్పిటల్స్ అలాగే రిఫ్యూజీ క్యాంపులను చూడకుండా ఎక్కడ దొరికినా అక్కడ విధ్వంసం చేశారు. వేల కొద్ది మంది చనిపోయారు, స్త్రీలు చనిపోయారు, పిల్లలు చనిపోయారు, స్కూల్స్లో పేషెంట్స్ హాస్పిటల్లో చనిపోయారు. అలాగయింది. వీళ్ళకైనా కానీ ఐడిఎఫ్, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ వాళ్ళు అనుకున్నది వెస్ట్ బ్యాంక్ నుండి కూడా వీళ్ళ మూమెంట్స్ ఉంటాయని చెప్పి వెస్ట్ బ్యాంక్ మీద కూడా దాడులు ఎక్కువ చేశారు. చేస్తే అక్కడ పైన ఉంది నార్త్ ఇజ్రాయెల్ చూసుకుంటే మీకు లెబనాన్ ఉంటుంది. ఆ లెబనాన్లో హిజ్బుల్లా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఈవెందో వీళ్ళ వాళ్ళు ఒకటి కాదు, హమాస్ హిజ్బుల్లా ఒకటి కాదు. ఏం చేద్దంటే హమాస్ ఏమో సున్నీ ముస్లిం సెక్ట్ చెందిన వాళ్ళు, హిజ్బుల్లా ఏమో షియా సెక్ట్ చెందిన వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే బ్రదర్హుడ్, మేము సాలిడారిటీ డిక్లేర్ చేస్తున్నాం వీళ్ళతోనూ, వీళ్ళు చేసిన వీళ్ళ మీద అన్యాయం చాలా జరుగుతుందని చెప్పి సాలిడారిటీ డిక్లేర్ చేస్తారు వాళ్ళు. ఈ లోపల ఏమైందంటే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ అయ్యి చూసి యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని ఒక నిర్ధారణకు వచ్చారు వాళ్ళు. దానిలో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి హమాస్ గాజాలోను వెస్ట్ బ్యాంకులో చేసి, then పైన ఏమో మీకు హిజ్బుల్లా ఉంది, ఈ పక్కనేమో యమన్లో చూస్తే హూతీస్ ఉన్నారు.
Okay sir.
హూతీస్ కూడా అక్కడ నుండి సౌత్ ఇజ్రాయెల్ని మీద దాడులు చేశారు, రాకెట్లు మిసైల్స్ పంపించారు. అలాగే నార్త్ నుండి చూస్తే మీకు హిజ్బుల్లా నార్త్ ఇజ్రాయెల్ మీద దాడులు చేశారు. అంటే ఇజ్రాయెల్ మీద నార్త్ నుండి, సౌత్ నుండి, ఆ గాజా నుండి కూడా చేద్దామని చెప్పి యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్స్ ఒకటి తయారైందని చెప్పి వాళ్ళకి నిర్ధారణ జరిగింది.
Okay sir.
దాంతో వాళ్ళు హిజ్బుల్లా మీద, then Houthi మీద కూడా దాడులు చేశారు. వీళ్ళు చేసిన దాడికి ఇజ్రాయెల్కి ఒక బెస్ట్ డిఫెన్స్ ఏంటంటే వాళ్ళకి ఐరన్ డోమ్ అని ఒకటి ఉంది.
Right sir.
అలాగే
కేసిరెడ్డి గారు, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్.
3 arrow 3. Okay.
Right. Ramesh గారు, ఒక రకంగా చూస్తే ఇజ్రాయెల్ ఇప్పుడు ఏకకాలంలో అనేక యుద్ధాలు చేస్తుంది, ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొంటుంది. అయినా సరే నెతన్యాహు ఎందుకని వెనక్కి తగ్గడం లేదంటారు?
ఇజ్రాయలీ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకి పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. అంటే ఇక వెనక్కి తిరిగి రాలేని పరిస్థితుల్లోకి ఆయన రీచ్ అయిపోయాడు. ఆయన ప్రభుత్వం మీద ఇజ్రాయెల్లోనే, ఇజ్రాయలీ ప్రజలలో, సివిల్ సొసైటీలోనే ఒక వ్యతిరేకత వచ్చి మొన్న ఒక 15 రోజుల క్రితము ఇజ్రాయెల్ రాజధాని టెలవీవ్లో, అంటే ఆర్థిక రాజధాని, ఇజ్రాయెల్ ఆర్థిక రాజధాని టెలవీవ్లో ఇజ్రాయలీ ప్రజలే చాలామంది ఆయనకి వ్యతిరేకంగా బయటకు వచ్చి, మీరు బందీలుగా చిక్కుకున్న ఏది 7th October 2023 Hamas ఎవరైతే దక్షిణ ఇజ్రాయెల్లోకి వచ్చి ఇజ్రాయలీల్ని బందీలుగా తీసుకెళ్ళి అక్కడ పెట్టిన వాళ్ళలో చాలామంది చాలా శవాలుగా తిరిగి వచ్చారు. చాలామందికి ఇంతవరకు ఆచూకీ తీసుకురాలేని ఒక చేతగాని ప్రధానమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి మీరు రాజీనామా చేయాలి అని విపరీతమైన ఒత్తిడి రావటం, ఇది అంతర్గతంగా ఇజ్రాయెల్ నుంచి. తర్వాత ప్రపంచ దేశాలు, యూరోపియన్ యూనియన్ కానీ, ఐక్యరాజ్య సమితి లాంటి ప్రపంచ స్థాయి సంస్థ కానీ, తర్వాత అమెరికా కూడా మిత్రపక్షమైన అమెరికా, ఇంకా మిగతా ఆసియాలో ఉన్న మిగతా కంట్రీస్ కానీ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు గారి మీద విపరీతమైన ఒత్తిడి వచ్చేసింది. యుద్ధం ఆపాలి, ఇజ్రాయెల్కి హమాస్కి జరుగుతున్నది అంటే డిస్ప్రపోర్షనేట్ యూజ్ ఆఫ్ వైలెన్స్ అని ఇంగ్లీష్లో అంటారు. అంటే మితిమీరిన హింస ఇజ్రాయెల్ దేశము ఒడిగడుతుంది. 1400 మంది జూయిష్ పీపుల్ చనిపోతే 7th October 2023 నాడున ఇవాళ వరకు 38,000 నుంచి 40,000 మందికి ప్యాలెస్తీన్లు మీరు బలిగొన్నారు అనే ఒక విపరీతమైన ఒత్తిడి బెంజమిన్ నెతన్యాహు మీద వచ్చేసి, ఇక ఆఖరి పోరాటము, చివరి యుద్ధంగా బెంజమిన్ నెతన్యాహు ఎట్టి పరిస్థితుల్లో మునిగిందేదో మునిగిపోయాను, but at the same time ఇప్పుడు పైన దక్షిణ లెబనాన్లో ఉన్న హెజ్బుల్లా టెర్రరిస్ట్ని అంతం చేయాలి, ఇక్కడ గాజాలో ఉన్న హమాస్ని అంతం చేయాలి, తర్వాత యెమెన్లో ఉన్న హౌతీ రెబల్స్ని అంతం చేయాలి, ఇటు పక్కన ఇరాన్ అంతం చేయాలి అని అన్ని రకాలుగా నాలుగు వైపుల నుంచి శత్రువుల్ని శత్రు శేషం లేకుండా సంహరించాలి అని ఇజ్రాయలీ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు గారు తన సాయశక్తిలో కృషి చేస్తున్నారు. ఇప్పుడు
Okay sir.
ఇక్కడ మనం లాస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మూడు హెచ్లు ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకి ఇజ్రాయెల్కి ఇప్పుడు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. మొదటి హెచ్ హెజ్బుల్లా అనే టెర్రరిస్ట్ ఆర్గనైజేషను దక్షిణ లెబనాన్ నుంచి, రెండో హెచ్ యమన్ అనే దేశం నుంచి 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న యమన్ నుంచి హౌతీ రెబల్స్ ఇజ్రాయెల్ మీద మిసైల్ అటాక్స్, మూడో హెచ్ హమాస్.
ఏది దక్షిణ మన గాజాలో ఉన్న హమాస్, అంటే ప్యాలెస్తైనా ఏరియాలో ఒక భాగమైన గాజా పట్టి అంటారు తెలుగులో, గాజా స్ట్రిప్ అంటారు ఇంగ్లీష్లో, అక్కడి నుంచి హమాస్.
Okay
ఈ మూడు హెచ్లు plus Iran backed support to all the three H, అంటే barring Hamas, హౌతీస్కి అటు హెజ్బుల్లాకి ఇరాన్ కంప్లీట్గా సపోర్ట్ చేస్తున్నది.
okay sir,
సో ఈ ఇరాన్ ప్లస్ ఈ మూడు హెచ్లు కలిసి ఒక పద్మవ్యూహంలోకి ఇజ్రాయెల్ని నెట్టేయటం జరిగింది.
right,
ఆ పద్మవ్యూహంలో పోరాడటం తప్పితే వెనక్కి తిరిగి వచ్చే అవకాశం లేదని Israeli ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు గారు గమనించి ముప్పెట దాడి కొనసాగిస్తున్నారు.
okay, రైట్. Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. కేసిరెడ్డి గారు, హెజ్బొల్లా ఒక ఉగ్రవాద సంస్థే, అయితే లెబనాన్ ప్రభుత్వం వారి వెనకెందుకు నిలుస్తోంది? ఈ పరిణామాలు ఇజ్రాయెల్ అరబ్ దేశాలకు మధ్య మరో కొత్త యుద్ధానికి నాంది కానున్నాయంటారు?
యా, హిజ్బుల్లా హిస్టరీ చూసుకుంటే మీరు ఇరానియన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాతనే 1979 I think. After that the fighters which are formed into వీళ్ళందరూ కలిసి హిజ్బుల్లా ఫామ్ చేశారు. ఇప్పుడు ఆయన Sayyid Nasrallah is the leader. ఆయన కథనం ప్రకారం అయితే 1 lakh fighters ఉన్నాయి మాకు అంటాడు ఆయన. కానీ మిగతా కొంచెం అసెస్మెంట్స్ చూస్తే వరల్డ్ అసెస్మెంట్స్ 20,000 దాకా ఉండొచ్చు అని ఒక రకమైన నిర్ధారణ. కాకపోతే వీళ్ళకి ప్రపంచంలో మీకు నాన్ స్టేట్ గ్రూప్స్ తీసుకుంటే Hezbollah is the biggest one in the sense వాళ్ళకున్న వెపనరీ ఇంకెవరికీ లేదు. దీనికి కారణం ఏంటంటే ఇరాన్ సపోర్ట్ పూర్తిగా ఉందని. మీరు లెబనాన్ మ్యాప్ చూసుకుంటే కిందనే సౌత్ లెబనాన్ చూసుకుంటే దానిలో వ్యాలీస్, బకా వ్యాలీ, ఈ హిల్స్ అవి ఎక్కువ ఉన్నాయి. దీనిలో ఈ ఫైటర్స్ ఉన్నారని ఈ ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. వాళ్ళ అనుమానం ఏంటంటే ఏదన్నా ఇరాన్ ఎందుకు ఇంత సపోర్ట్ ఇస్తుందంటే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ఏమన్నా మీద దాడి ఏమైనా జరిగితే ఇజ్రాయెల్ మీద వెంటనే వీళ్ళు ఇజ్రాయెల్ని పూర్తిగా నాశనం చేయొచ్చు అని చెప్పేసి ఒక రకమైన ప్లాన్ ఒకటి ఉందని చెప్పి ఇజ్రాయెల్కి అనుమానం. దానివల్లే వీళ్ళ లీడర్ని చంపడం, వాళ్ళ టార్గెట్ ఏంటంటే పూర్తిగా వీళ్ళ లీడర్స్ని న్యూట్రలైజ్ చేయడం, వీళ్ళ కమ్యూనికేషన్ సిస్టమ్ న్యూట్రలైజ్ చేయడం. అందుకే మొన్న ఈ పేజర్స్ వాళ్ళు మొట్టమొదటి టెలిఫోన్లు ఉపయోగిస్తే కమ్యూనికేషన్ వాళ్ళు మానిటర్ చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే పేజర్స్గా మార్చారు. ఇజ్రాయెల్ ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి యూరోప్లో దాని ద్వారా ఆ పేజర్ అన్నింటిని కూడా హై ఎక్స్ప్లోజివ్ పెట్టి మొత్తం డ్యామేజ్ చేశారు. ఒక lot of people died, lot of people injured మొట్టమొదటి చెప్పాలంటే. ఇలానే వాళ్ళ టార్గెట్ అంటే హిజ్బుల్లాని పూర్తిగా న్యూట్రలైజ్ చేసేది తప్ప ఎనీ యాక్ట్ వాళ్ళకి ఏమన్నా ఇరాన్ మీద, Iran అణు పరిశోధన మీద చేసుకుంటే వీళ్ళకి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి హిజ్బుల్లా చూస్తుంది ఇప్పుడు.
Okay sir, ఓకే రమేష్ గారు, రైట్,
దానివల్ల పైగా మీరు ఇజ్రాయెల్ హిజ్బుల్లా గవర్నమెంట్ అంటున్నారు. గవర్నమెంట్లో మోర్ దెన్ డజన్ కొద్ది వీళ్ళు హిజ్బుల్లా ఎంపీలు ఉన్నారు వాళ్ళు. In fact they are run the government. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక వాళ్ళు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఒక చిన్న నెపం తీసుకుని దానివల్ల మిగతా జీనోసైడ్ చేస్తున్నారు, అందరిని చెప్పేస్తున్నారని చెప్తారు వాళ్ళు.
Okay sir. Okay sir Reddy గారు. రైట్. రమేష్ గారు, హెజ్బొల్లా అయితే గాజాలో కాల్పుల విరమణ జరిగినప్పుడే తమ పోరు ఆపేదని అంటోంది. అయితే ఇజ్రాయెల్ అందుకు ససేమిరా అంటున్న నేపథ్యంలో అసలు దీనికి ముగింపు ఎక్కడంటారు?
చాలా క్లిష్టమైన సమస్య. ముగింపు 2-3 పాయింట్లు నేను చెప్తాను. ఒకటి, ఇప్పుడు దక్షిణ లెబనాన్లో ఏదైతే ఇజ్రాయెల్ తమ ముప్పెట దాడి కొనసాగిస్తుందో, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ద్వారా ఎయిర్ స్ట్రైక్స్, తర్వాత మనకి భూభాగంలో కూడా చొచ్చుకెళ్ళి ఏమన్నా చేయగలిగితే హిజ్బుల్లా భూభాగంలోకి అయితే వెళ్ళదు, ఎయిర్ స్ట్రైక్స్ ద్వారానే హెజ్బుల్లా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అంతమొందించడానికి ఇజ్రాయెలీ మిలిటరీ వ్యూహం నెంబర్ 1. దీనికి ముగింపు ఎట్లా అనేది మీ ప్రశ్న. ముగింపుకి సమాధానం ఏంటంటే, ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ మీద ఒత్తిడి తీసుకొచ్చి శాంతి ఒప్పందం కాకపోయినా కనీసం ఒక చర్చలకి పిలిచే విధంగా ఏర్పాటు చేయగలగటం. దానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ లేకపోతే భారతదేశం లాంటి ఒక మిత్రపక్షంగా, ఎందుకు అటు వెస్ట్ ఏషియాతోనూ పశ్చిమాసియాతోనూ దేశాలతోనూ ఇటు ఇజ్రాయెల్తోనూ సత్సంబంధాలు ఉన్న భారతదేశం లాంటి దేశం ఏదన్నా ఒక చర్చలకు పిలవటం కానీ, ఇది ఇరు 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 పక్షాలని కూర్చోబెట్టి మాట్లాడించడం కానీ, లేదా మరి ఇరాన్ తన యొక్క శక్తి సామర్థ్యాలన్నింటినీ ఆయుధ రూపంలో హెజ్బుల్లాకి ఆపించగలిగిన రోజున, అంటే ఇరాన్ నుంచి హెజ్బుల్లాకి, దక్షిణ లెబనాన్లో ఉన్న హెజ్బుల్లాకి సపోర్ట్ ఆపించగలిగితే మనము ఇరాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి, అదొక ఆప్షను. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఐక్యరాజ్య సమితి మిగతా ప్రపంచంలోని United States of America, especially అగ్రరాజ్యం అమెరికా చెప్పినా కానీ ఇజ్రాయెల్ ఇనని పక్షం. జనరల్గా అమెరికా ఏది చెప్తే ఇజ్రాయెల్ అది చేసే ఒక నేపథ్యం గత 70 ఏళ్ళ నుంచి. ఇప్పుడు మరి ముఖ్యంగా ఈ లేటెస్ట్ హమాస్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న ఈ వార్లో లేదా కాన్ఫ్లిక్ట్లో Joe Biden, outgoing American president, ఇంకొక 4-5 నెలల్లో ఆయన బయటికి వెళ్ళిపోతారు, ఆయన పదవీకాలం ముగినుంది. ఆయన చెప్పినా కానీ, జో బైడెన్ ప్రెసిడెంట్గా చెప్పినా కానీ వినని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో American Jewish lobby చెప్పగలిగితే, అమెరికన్ జూయిష్ లాబీ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే యుఎస్ పాలసీ మేకర్స్ని, అప్పుడు US policy makers, US Congress Israeli ఇచ్చే మిలిటరీ ఎయిడ్ కానీ అసిస్టెన్స్ కానీ తగ్గించగలిగితే అదొక విధంగా ఆపే అవకాశం.
Okay sir. Right Ramesh గారు.
ఈ 3-4 అవకాశాలు ఉన్నాయి.
రైట్. కేసిరెడ్డి గారు, ఒకవైపు యుద్ధం అనేది ఎంత వినాశనానికి దారితీస్తుందనేది శిథిలాల దిబ్బలుగా మారిన గాజా చెప్పకనే చెప్తోంది. ఈ పరిస్థితుల్లో అసలు ఇజ్రాయెల్ మీద ఐరాస, అమెరికా, బ్రిటన్ వీళ్ల వైఖరి ఏ విధంగా ఉంది?
అమెరికా వైఖరిలో చూస్తే కొంత మార్పు వచ్చిందని చెప్పొచ్చు. ఇంతకుముందు అమెరికా బ్లైండ్గా సపోర్ట్ చేసే ఇజ్రాయెల్ని ఇప్పుడు హమాస్ యుద్ధంలో జరిగిన మారణకాండం చెప్పాలంటే ఎంత విధ్వంసం అయిందంటే దాని తర్వాత కొంచెం మార్పు వచ్చి ఇది ఒక రకమైన నెగోసియేషన్ కోసం చూడాలి, ఏదో రకంగా ఈ సమస్యను పరిష్కారం చేయాలని. మెయిన్ ప్రాబ్లం అంటే నవంబర్లో ఎలక్షన్స్ ఉన్నాయి, యుఎస్ ఎలక్షన్స్. అందుకని ఏ పార్టీ కూడా వాళ్ళు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకునే పరిస్థితులు లేరు. ఏం చేద్దానంటే దగ్గర 2 లక్షల మంది ఉన్నారు వీళ్ళు ఈ ఇజ్రాయలీస్. అలానే పాలస్తీనియన్స్ కూడా ఉన్నారు మోర్ దాన్ ల్యాక్. కానీ ఇజ్రాయెల్ వాళ్ళు పాలసీని కంట్రోల్ చేసేవాళ్ళు, ఫైనాన్షియల్గా కంట్రోల్ చేసేవాళ్ళు ఎక్కువ ఇజ్రాయలీస్ ఉన్నారు. దానివల్ల డెమోక్రటిక్ పార్టీ అవ్వచ్చు, రిపబ్లిక్ పార్టీ అవ్వచ్చు, రెండు కూడా ఈ వీళ్ళని కంట్రోల్ చేసి వీళ్ళకి చెప్పి పద్ధతిలో లేరు ఇప్పుడు. ఓన్లీ ఆఫ్టర్ ఎలక్షన్స్ అయిన తర్వాతనే ఏమైనా చెప్పగల అవుద్దేమో ఆశ, అదొక అవకాశం ఉంది.
Okay sir.
వీళ్ళందరూ కూడా టర్కీ చెప్తుంది, చైనా చెప్తుంది, అన్ని దేశాలు కూడా చెప్పినాయి. మొన్న నిన్న ఇది ఇప్పుడు యుఎన్ జనరల్ అసెంబ్లీ జరిగిన దానిలో ఇరాన్ ప్రెసిడెంట్ క్లియర్గా చెప్పాడు.
రైట్ sir Reddy గారు. రైట్. రమేష్ గారు, ఒకవేళ ఇజ్రాయెల్ యుద్ధం మరింత ముదిరితే అది భారత్కు కొత్త చిక్కులు తెచ్చిపెట్టే అవకాశం ఉందా? అటు ఇజ్రాయెల్తో కానివ్వండి, ఇటు అరబ్ దేశాలతో కానివ్వండి ఉన్న మైత్రితో ఇండియా పరిస్థితి ఏంటి?
సమస్యలు వచ్చినప్పుడే నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి అనేది మనకి చరిత్ర చెబుతున్న నిజం. ఇప్పుడు భారతదేశము తప్పనిసరిగా ఒక ప్రోయాక్టివ్ లీడర్షిప్ తీసుకొని మన ప్రధానమంత్రి మోడీ గారు తప్పనిసరిగా ఒక ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి మాట్లాడగలిగి చెప్పగలిగిన పరిస్థితిలో భారతదేశం ఉంది. భారతదేశం చెబితే పరిస్థితుల్లో ఇటు ఇజ్రాయెల్ కానీ అటు పశ్చిమాసియా దేశాలకు కానీ వాళ్ళు కూడా వినే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రధానమంత్రి మోడీ గారు తన యొక్క శక్తి సామర్థ్యాల్ని, ముఖ్యంగా రాజకీయ చతురత లేదంటారా దౌత్యపరమైన డాక్టర్ ఎస్ జయశంకర్ గారు మన విదేశీ వ్యవహారాల మంత్రి గారు, మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు, వీళ్ళంతా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని తప్పనిసరిగా ఇరు పక్షాలని ఒక చోట కూర్చోబెట్టే ప్రయత్నం చేయాలి. కానీ పెద్దలు కేసీ రెడ్డి గారు ఆయన అనుభవంతో చెప్పినట్టుగా ఇప్పుడు నేను గమనిస్తే ఇజ్రాయేలు ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో లేదు. అంటే Israel point of no return అనే ఒక అంటే చివరి అంకానికి చేరుకున్నది, అది ఆఖరి పోరాటం అని చెప్పొచ్చు. తాడో పేడో తేల్చుకుందాము అనే దాంట్లోకి ఇజ్రాయేలు వెళ్ళిపోయింది. అంటే ఇజ్రాయేలీ నాయకత్వం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏదన్నా హఠాత్తుగా ఇజ్రాయెల్లో మొన్న శ్రీలంకలో, అంత ముందర బంగ్లాదేశ్లో జరిగినట్టు ఏదన్నా ప్రజా యుద్ధం ఇజ్రాయలీ ప్రధానమంత్రికి వ్యతిరేకంగా జరిగి ప్రధానమంత్రిని తీసేస్తే తప్పితే, ఈ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కనుక అదే ప్రధానమంత్రి పదవిలో కొనసాగితే మట్టికి హింస అనేది ఆగదు. అది భారతదేశం చెప్పినా అమెరికా చెప్పినా వెనక్కి వెళ్ళదు. తీవ్రమైన పరిణామాలు ఉంటే భారతదేశం కూడా ఈ పరిణామాలకి ముఖ్యంగా ఆర్థికపరమైన చమురు నిల్వలు, వర్తక వాణిజ్య వ్యాపారాల మీద తప్పనిసరిగా మరి దీని యొక్క ప్రభావము, పశ్చిమాసియాలో జరుగుతున్న అశాంతి కానీ యుద్ధం కానీ దాని పరిణామాలు ఉంటాయి. మనకు ధరలు పెరగటం కానీ ఇంకా వేరే వేరే టెక్నాలజికల్ ఇష్యూస్ కానీ ఉన్నాయి. ఎందుకంటే భారతదేశానికి ఇరాను ఇంపార్టెంటు, భారతదేశానికి ఈజిప్టు ఇంపార్టెంటు, భారతదేశానికి సౌదీ అరేబియా ఇంపార్టెంటు, భారతదేశానికి ఇజ్రాయెల్ కూడా ఇంపార్టెంట్.
సార్ కంక్లూడ్ చేయండి sir.
సో ఇటు So Jewish country అయిన ఇజ్రాయెల్ ఇంపార్టెంటే భారతదేశానికి ఇదివరలో. అదేవిధంగా మిగతా పశ్చిమాసియాలతో మనకి వేల సంవత్సరాల నుంచి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆర్థికపరమైన, వర్తక వాణిజ్య, సాంస్కృతికపరమైన సంబంధాలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా భారతదేశము ఒక ప్రోయాక్టివ్ స్టాన్స్ తీసుకొని తన యుద్ధ చతురతని, ముఖ్యంగా దౌత్యపరమైన నీతిని ఉపయోగించి ఇరుపక్షాల మధ్య శాంతి ఒప్పందం తేగలిగితే మరి ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క పేరు చాలా గొప్పగా ఉండే అవకాశం ఉన్నది.
Okay sir, రైట్ సార్, ధన్యవాదాలు సార్ రమేష్ గారు, ధన్యవాదాలు సార్ కేసీ రెడ్డి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.